హలో అండి, అందరికీ నమస్తే. నేను ఈరోజు కొబ్బరి నీళ్ళతోని coconut jelly చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకైతే భలే నచ్చుతుందండి. ముందుగా నేను లేత కొబ్బరి తీసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని కొబ్బరి నీళ్ళు వేసుకోవాలి. అందులోనే ఒక రెండు టీ స్పూన్ల షుగర్ వేసాను. మీకు ఇష్టం లేకపోతే షుగర్ వేసుకోకండి. కొబ్బరి నీళ్ళు తీయగా లేకపోతే కనుక కొద్దిగా షుగర్ పడుతుంది. వేసుకుని ఇది కరిగిన తర్వాత మనం దీంట్లో అగర అగర వేసుకోవాలి. ఇది పౌడర్ రూపంలో కూడా దొరుకుతుంది, అన్ని సూపర్ మార్కెట్లోనే దొరుకుతుంది. అది వేసుకుని కరిగించుకోవాలి. ఇది మొత్తం కరిగిపోవాలి దాంట్లో. కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు వేసుకుని చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే గట్టిగా అవుతుందండి, జెల్లీ టైప్లో అవుతుంది. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు సమ్మర్లో, చాలా ఇష్టంగా తింటారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.